Good evening everyone, అందరికీ నమస్కారం. ఫస్ట్ ఇంపాక్ట్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఫస్ట్ ఇంపాక్ట్ నచ్చితే నెక్స్ట్ వచ్చే సాంగ్స్ ఇంకా నచ్చుతాయి, నెక్స్ట్ వచ్చే ట్రైలర్ ఇంకా నచ్చుతుంది, నెక్స్ట్ వచ్చే ఈ సినిమాకి సంబంధించిన ప్రతి అప్డేట్ మీ అందరినీ you know ఒక హెడ్ టర్నింగ్ మూమెంట్ లాగా ఉంటుంది. పొట్టేల్ అనే సినిమా అలా గుర్తుండిపోతుంది. సినిమా ఇంకా బాగా మీ అందరికీ నచ్చుతుంది, నాకు తెలుసు. ఆ, ఎందుకు ఇంత you know కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే, నేను వర్క్ చేసిన, మేమందరం ఈ సినిమాని చాలా ఇష్టంగా కష్టపడి చేసాము. యాక్చువల్లీ మాకంటే సాహిత్, నిశాంక్ వీళ్ళందరూ అయితే ఇంకా you know every day అసలు వాళ్ళు చూసే ఎగ్జైట్మెంట్, ఆ పాజిటివ్నెస్ చూసి నాకు ఫస్ట్లో చేశారు ఓకే అని అనుకున్నాను. అంటే ఫస్ట్ నాకు స్టోరీ నరేట్ చేస్తున్నప్పుడు, బట్ దాని తర్వాత వాళ్ళ ఎగ్జైట్మెంట్, వాళ్ళ పాజిటివ్నెస్ చూసి నాకు ఇంకా ఇంట్రెస్ట్ వచ్చింది. తర్వాత చూసిన తర్వాత అర్థమైంది ఈ సినిమా మామూలు సౌండ్ చేయబోట్లేదు సాహిత్ అన్నట్టు. ఆ, యా, కొన్ని సినిమాలు ఎంటర్టైన్మెంట్ కోసం చేస్తాం, కొన్ని సినిమాలు మనీ కోసం, కొన్ని సినిమాలు స్టార్డమ్ కోసం, కొన్ని సినిమాలు ఇంకా ఏదేదో రీజన్స్ కోసం చేస్తాం. బట్ వీటన్నిటితో కలిపి ఒక మంచి సాటిస్ఫాక్షన్, ఒక ప్రౌడ్ ఫీలింగ్ ఇస్తుంది పొట్టేల్ అనే cinema. Thank you so much Sahith and Nishank and the producers, everyone for considering me this role. ఎందుకంటే ఫస్ట్ యాక్సెప్ట్ చేసినప్పుడు కంటే నేను చేస్తున్న కొద్దీ దీంట్లో ఉన్న డెప్త్ నాకు అర్థమైంది. So thank you so much for giving me this role, and Yuva for being the nicest costar, and Noel also, పాప తనస్వి. సో ఎవ్రీ వన్, యా, గుర్తుపెట్టుకోండి, పొట్టేల్ అనే సినిమా వస్తుంది. Media people, thank you so much. ఇప్పటి వరకు చిన్న సినిమాలు చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇది చిన్న సినిమా అని అనుకోకండి, చాలా పెద్దగా వస్తుంది. మీరు అందరూ చ- తప్పకుండా సపోర్ట్ చేయండి. Thank you so much. And Pranay గారు, thank you for coming to this event. Thank you.
Thank you Ananya, thank you so much.